ఫ్రెండ్స్, రీసెంట్గా hariharaveeramallu ట్రైలర్ అయితే వచ్చింది కదా, అందులో పవర్ స్టార్ pavankalyan గారు హరిహర వీరమల్లుగా యాక్టింగ్ చేశారు. అసలు ఈ hariharaveeramallu అనే అతను వచ్చేసి పదమూడు వందల ఇరవై మూడవ సంవత్సరంలో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన హరిహర రాయల చరిత్ర. ఈ చరిత్ర తెలుసుకోవాలంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇక చరిత్రలోకి వెళ్తే పదమూడు వందల ఇరవై మూడవ సంవత్సరంలో ఉత్తర భారతదేశాన్ని ఢిల్లీ ఢిల్లీ సుల్తానులు, అలాగే దక్షిణ భారతదేశంలో దక్కన్ ప్రాంతాన్ని కాకతీయ సామ్రాజ్యం, తమిళనాడు ప్రాంతాన్ని పాండ్యులు, కర్ణాటక ప్రాంతాన్ని హొయసాలులు పాలించేవారు. కాకతీయుల సామ్రాజ్యంలో పదమూడు వందల ఇరవై మూడవ సం సంవత్సరంలో రెండవ ప్రతాపరుద్రుడు పాలించేవారు. ఈయననే ఈ కాకతీయ సామ్రాజ్యానికి చివరి రాజు. ఈ రాజు ఆస్థానంలోనే హరిహర బుక్కరాయలు అనే సోదరులిద్దరూ కోశాధికారులుగా పనిచేసేవారు. ఇక ఢిల్లీ సుల్తాన్ అయిన మహమ్మద్ బిన్ తుగ్లక్ దక్షిణ భారతదేశంపై దండయాత్ర సాగించాలని, దక్షిణ దక్షిణ భారతదేశాన్ని కూడా ఆక్రమించుకోవాలని అనుకున్నాడు. అందుకోసం ముందుగా కాకతీయ సామ్రాజ్యంపై యుద్ధాన్ని కొనసాగించాడు. ఇక కాకతీయ సామ్రాజ్యంలో ప్రతాపరుద్రుడిని ఓడించి ప్రతాపరుద్రుడిని బంధించి తీసుకెళ్లే సమయంలో ప్రతాపరుద్రుడు నర్మదా నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ తరువాత హరిహర బుక్క సోదరులిద్దరూ కంపిలికి పోయి అనగొంది ఆస్త సంస్థానంలో చేరారు. మహమ్మద్ బిన్ తుగ్లక్ పదమూడు వందల ఇరవై ఆరవ సంవత్సరంలో కంపిలిని కూడా జయించాడు. ఈ సమయంలో హరిహర బుక్క సోదరులను బంధించి ఢిల్లీకి తీసుకువెళ్లారు. ఢిల్లీలోని వారిని బలవంతంగా ఇస్లాం మతంలోకి మార్చారు. ఇస్లాంలోకి మార్చిన తరువాత వారికి తన ఆస్థానంలో స్థానమిచ్చాడు. ఇలా కొన్ని రోజుల తరువాత కంపిలిలో మాలిక్ నయీబ్ పట్ల వ్యతిరేకత కారణంగా సుల్తాన్ ప్రజలను అణిచివేయుటకు హరిహర బుక్కరాయలను పంపాడు. వీరిద్దరూ కంపిలికి పోయి అక్కడ మాలిక్ నయీబ్ను ఓడించి కంపిలిని స్వాధీనం చేసుకున్నారు. ఆ తరువాత వీరిద్దరూ శృంగేరి ఆశ్రమంలో విద్యారణ్య స్వామి ప్రభావంతో హిందూ మతమును స్వీకరించి అదే రోజు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. వీరు తమ తండ్రి పేరు మీదుగా సంగముని పేరు మీదుగా సంగమ వంశం అని శాసనాలలో పేర్కొన్నారు. harihararayalu తన సామ్రాజ్యాన్ని కంపిలిలో స్థాపించాడు. harihararayalu తరువాత హోయసాల రాజ్యాన్ని అలాగే మలబారు కొంకన్ తీరాన్ని కూడా జయించాడు. harihararayalu సుస్థిరమైన పాలనా వ్యవస్థను ఏర్పరిచాడు. అందువల్ల harihararayalu రాజుగా నియమించబడ్డాడు. harihararayalu దాదాపు ఇరవై సంవత్సరాల పాటు పాలించాడు.
తుంగభద్రా నదికి దక్షిణంగా ఉన్న చాలా ప్రాంతాలను జయించి ఆ ప్రాంతాలకు తన సామ్రాజ్యాన్ని విస్తరించాడు. అందువల్ల పదమూడు వందల నలభై ఆరులో శృంగేరి శాసనంలో హరిహరరాయలను పూర్వ పశ్చిమ సముద్రాధీశ్వర అనే పేర్కొన్నారు. అలాగే హరిహరరాయలకి నలుగురు సోదరులు కూడా ఉన్నారు. ఇతనికి రాజ్య విస్తరణలో వారు చాలా సహాయ సహకారాలు అందించారు. వారు వచ్చేసి కంపన, ముద్దప్ప, మారప్ప, అలాగే బుక్కరాయలు. కంపన వచ్చేసి నెల్లూరు ప్రాంతాన్ని, ముద్దప్ప ములబాగలు ప్రాంతాన్ని, మారప్ప చంద్రగుత్తి ప్రాంతాలకు పరిపాలనాధికారులుగా పనిచేశారు. అలాగే బుక్కరాయలు వచ్చేసి పరిపాలనాధికారిగా నియమించబడ్డాడు. హరిహరరాయలకి హక్కరాయలు, వీరహరిహరరు అనే పేర్లు కూడా ఉన్నాయి. harihararayalu తుంగభద్రా నది దగ్గర ఉన్న ప్రాంతాలను జయించాక రాజధానిని కంపిలి నుండి అనెగొందికి మార్చాడు. అలాగే కొన్ని రోజుల తరువాత ముస్లిం దండయాత్ర ఉత్తర ప్రాంతాలపై ఎక్కువగా ఉన్నందున అనెగొంది నుంచి రాజధానిని విజయనగరానికి తరలించారు. ఇతని చరిత్రనే hariharaveeramallu మూవీగా పవర్ స్టార్ pavankalyan గారు, nidhi agarval గారు, అలాగే Bobby Deol గారు నటిస్తున్నారు. డైరెక్టర్ వచ్చేసి కృష్ణ క్రిష్ జాగర్లమూడి అండ్ ఏఎం జ్యోతి కృష్ణ గారు. harihararayalu స్థాపించిన సామ్రాజ్యాన్ని నాలుగు వంశాలు పాలించాయి. వాటిలో సంగమ వంశము, సాలువ వంశము, తులువ వంశము, అరవీటి వంశము. వీరిలో శ్రీకృష్ణదేవరాయలు ప్రపంచ కీర్తి ప్రతిష్టలు పొందినవారు. శ్రీకృష్ణ దేవరాయలు వచ్చేసి తులువ వంశానికి చెందినవారు. harihararayalu హంపి రాజధానిగా అలాగే విరూపాక్ష దేవాలయాన్ని నిర్మించాడు. harihararayalu ధర్మ హిందూ ధర్మాన్ని ఆచరించాడు. అనేక వేద పాఠశాలలు, మఠాలు స్థాపించాడు. harihararayalu పదమూడు వందల యాభై ఆరవ సంవత్సరంలో మరణించాడు. ఆ తరువాత ఇతని సోదరుడైన బుక్కరాయలు పదమూడు వందల యాభై ఆరు నుండి పదమూడు వందల డెబ్బై ఆరు సంవత్సరాల మధ్య పాలించాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.